ఏపీలో కృష్ణపట్నం పోర్ట్ తిరోగమనం వైపు మల్లుతోందా? ఉద్దేశపూర్వకంగా ఈ పోర్టును నిలువునా ముంచే ప్రయత్నాలు జరుగుతున్నాయా? అందుకు కార్యాచరణ కూడా పూర్తయిందా? అంతా బాగుంటుందని నౌకాయానంలో ఆశా కేంద్రంగా ఉన్న ఈ పోర్టును యాజమాన్యం దొంగ దెబ్బతీస్తుందా? బూడిద చెత్త చెదారాన్ని మిగిల్చి నికార్సైన ఆదాయం మిగిల్చే ఎగుమతి దిగుమతులను వేరే రాష్ట్రానికి తరలిస్తోందా? ఇదేమని ప్రశ్నించిన వారిని కాదంటూనే మభ్యపెట్టి గుట్టు చప్పుడు కాకుండా అదానీ యాజమాన్యం ఈ పోర్టును చెన్నై వైపు మలుస్తోందా? ఈ పోర్టుని నమ్ముకుని ఉన్న వేలాది మంది ఉపాధిని దెబ్బతీస్తోందా? అనేక మంది ఉద్యోగం కోల్పోబోతున్నారా? ఇంతకీ కృష్ణపట్నం పోర్టులో జరుగుతుందేంటి? యాజమాన్యం చెబుతోందేంటి? నేతలు ఇస్తున్న హామీలు ఏంటి? పోర్టులో కార్మికులు చెబుతున్న వాస్తవ పరిస్థితులు ఏంటి? తెలుసుకోవాలంటే watch the story.
Krishnapatnam port, షార్ట్కట్లో KP port, భారత తూర్పు తీరంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నౌకాయాన కేంద్రం. లోతైన సముద్ర తీరం ప్రారంభించిన అనతి కాలంలోనే ఎగుమతులు దిగుమతుల్లో అగ్రగామిగా దూసుకెళ్తోంది పోర్టు. ఇటు రాష్ట్రానికి అటు దేశానికి విదేశీ మారక ద్రవ్యాన్ని తెచ్చిపెడుతోంది. తూర్పు ఆసియా దేశాల పోర్టులకు అనుసంధానం అవుతూ అగ్రగామిగా దూసుకెళ్తున్న ఈ పోర్టు పురోగతిపై ఇప్పుడు నీలి మేఘాలు కమ్ముకుంటున్నాయి. నిత్యం వేలాది నౌకలతో ఎగుమతి దిగుమతులతో కలకలలాడుతూ ఉన్న కృష్ణపట్నం పోర్టు ఇప్పుడు కంటైనర్ వెజల్స్ లేక వెలవెలబోతోంది. రాష్ట్రానికి ఆదాయాన్నిచ్చే అతి విలువైన ఎగుమతులు దిగుమతులు చేసే కార్గో కంటైనర్ వెజల్స్ ఇప్పుడు ఈ పోర్టుకు దూరమైపోతున్నాయి. భారతదేశ తూర్పు తీరంలో అత్యంత సులభమైన మార్గంలో ఎగుమతులు దిగుమతులు అనుకూలంగా విధానాలను రూపొందించుకున్న కృష్ణపట్నం పోర్ట్ ఇప్పటికే కార్గో ఎగుమతుల్లో అనేక రికార్డులను సొంతం చేసుకుంది. అత్యంత సాంకేతిక పరిజ్ఞానాన్ని, కన్వేయర్ బెల్టులను నేరుగా బెర్తులను తాకుతూ భారీ నౌకలు లంగర్ వేసుకునే విధంగా నవయుగ యాజమాన్యం ఈ పోర్టును అనతి కాలంలోనే తీర్చిదిద్దారు. ఎగుమతి దిగుమతి విధానాలకు సింగిల్ విండో విధానం అన్నట్లుగా సులభతరంలో అన్ని అనుమతులను పొందగలిగిన పోర్టుగా రికార్డుకెక్కిన కృష్ణపట్నం పోర్ట్ ఇప్పుడు కొన్ని రకాల దిగుమతులకు దూరమైపోతోంది. ప్రధానమైన కార్గో కంటైనర్ వెజల్స్ను ఇక్కడ నుంచి ప్రస్తుత యాజమాన్యం తమిళనాడు రాష్ట్రంలోని నెల్లూరు కాటుపల్లి పోర్టులకు తరలివేస్తోంది. విశాలమైన భూభాగంలో లోతైన సముద్రమున్న కృష్ణపట్నం ఓడరేవు నుంచి కంటైనర్ టెర్మినల్ కార్గో ఎగుమతులను పొరుగు రాష్ట్రానికి తరలించి వేస్తుందని అక్కడి కార్మిక సంఘాలు, అనుబంధ విభాగాల పరిశ్రమల ప్రతినిధులు గగ్గోలు పెడుతున్నారు. కృష్ణపట్నం పోర్టులోని కార్గో ఎగుమతులను దిగుమతుల విభాగం కంటైనర్ టెర్మినల్ను తరలించి వేస్తున్నారంటూ ఇటీవల ఏపీలోని ప్రతిపక్ష పార్టీలు ఆందోళన వ్యక్తం చేశాయి. నెలాఖరు వరకు మాత్రమే కంటైనర్ టెర్మినల్ కార్గో ఎగుమతులు దిగుమతులు పనిచేస్తాయి, ఆపై తమిళనాడు రాష్ట్రంలోని నెల్లూరు కాటుపల్లికి తరలిపోతాయంటూ మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. దీనిపై స్పందించిన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి, సర్వేపల్లి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రతిపక్ష పార్టీల ఆరోపణలను ఖండించారు. ఇదే సమయంలో అదానీ కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం సీఈఓ జీజేరావు సైతం పోర్టులోని కంటైనర్ టెర్మినల్ తరలిపోతుందంటూ వస్తున్న ప్రచారాలను ఖండించారు. పోర్టులో నిర్వహణ యథాతథంగా కొనసాగుతుంది, అభివృద్ధిని కూడా చేస్తామంటూ ఆయన వివరణ ఇచ్చారు. ఇందులో మరో మోసపూరిత ట్విస్ట్ ఉందంటూ పోర్టు ఆధారిత పరిశ్రమల ప్రతినిధులు, కొన్ని సంస్థల యాజమాన్యాలు, కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. పోర్టులోని ప్రధానమైన కంటైనర్ టెర్మినల్ కార్గో ఎగుమతులను కాటుపల్లికి తరలిస్తూ ఫిబ్రవరి ఒకటి నుంచి కార్గో ఎగుమతులకు స్థానం లేదంటూ మెయిల్స్ ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కృష్ణపట్నం పోర్టు నుంచి ప్రధానమైన కార్గో ఎగుమతులు దిగుమతులను పక్క రాష్ట్రాలకు మళ్లించిన అదానీ పోర్టు యాజమాన్యం ఇక్కడ దుమ్ముధూళి, బొగ్గుతో కూడిన బల్క్ కంటైనర్ల ఎగుమతి దిగుమతులకు అనుమతిస్తోందంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోర్టులో కంటైనర్ టెర్మినల్ కార్గో ఎగుమతులను ఉద్దేశపూర్వకంగా నిలిపివేసిందని ఆందోళన చేస్తున్నారు. ఉన్న ఫలంగా పోర్టులో కంటైనర్ టెర్మినల్ ఎగుమతి దిగుమతులకు పోర్టు బెర్త్ ఛార్జీలను ఒక్కసారిగా యాజమాన్యం ముప్పై ఐదు లక్షలకు పెంచేసిందని, ఇదే సమయంలో కాటుపల్లి నెర్నూరు పోర్టులో పదిహేను లక్షల నుంచి పదమూడు లక్షలకు తగ్గించి వేసిందని చెబుతున్నారు. కాలుష్యాన్ని వెదజల్లే బల్క్ కంటైనర్లకు ఇక్కడ అవకాశం కల్పిస్తోందని ఆరోపిస్తున్నారు. దుమ్ము, ధూళి, బొగ్గు కాలుష్యంతో ఉన్న బల్క్ కంటైనర్ల ఎగుమతి దిగుమతులకు అనుమతులు ఇస్తూ ఉన్నారని, కాలుష్యంతో కూడిన బల్క్ కంటైనర్లను తమిళనాడు రాష్ట్రంలోని అన్ని పోర్టులలో కార్మికులు, పోర్టు ఆధారిత పరిశ్రమలు, ప్రజలు తిరస్కరించినందున అక్కడ ఆ ఎగుమతులకు స్వస్తి చెప్పి వాటిని ఏపీలోని కృష్ణపట్నం పోర్టుకు కేంద్రంగా ఆపరేట్ చేయాలని నిర్ణయించారని పోర్టు ఆధారిత పరిశ్రమల నిర్వాహకులు చెబుతున్నారు. ప్రస్తుతం పోర్టులో కార్గో ఎగుమతులు కంటైనర్ టెర్మినల్ను చెన్నైకి తరలిస్తూ ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, స్థానిక ప్రజాప్రతినిధులను అదానీ పోర్టు యాజమాన్యం తప్పుదారి మళ్లిస్తోందంటూ ఆరోపిస్తున్నారు స్థానిక పరిశ్రమ నిర్వాహకులు. గత రెండు వేల పంతొమ్మిది నుంచి తూర్పు తీరంలో దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న కృష్ణపట్నం పోర్టు కార్గో ఎగుమతులు పక్క రాష్ట్రానికి తరలి వెళ్లడంపై ఇప్పుడు సర్వత్రా జిల్లాలో ఆందోళన వ్యక్తమవుతున్నాయి. దీనివల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోవడమే కాక రాష్ట్ర ఆదాయానికి సైతం గండిపడే ప్రమాదం ఉందంటూ నిపుణులు హెచ్చరికలు చేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి మరి.